అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు చెప్పబోయేటటువంటి విషయం ఏమిటంటే, ఒక మౌలానా గారు కొన్ని విషయాలు చెబుతూ ప్రసంగంలో ఆయన ఒక రెండు విషయాలు నేను విన్నాను. అవేంటంటే, పెద్దలు మృతుల్లో ఉన్నటువంటి వారు, చనిపోయిన వారు మన యొక్క మాటలు వింటారు అని చెప్పి ఒక అబద్ధమైనటువంటి మాటను తీసుకొచ్చారు. వీరు చెప్పే అబద్ధాన్ని ఎదురు కూర్చున్న వాళ్ళు కూడా అలా వింటున్నారు. ఆ మాటలు ఒకసారి విందాం, ఆ వీడియోని మీరు చూడండి.
ఏమండి, కేవలం మాటలేనా? ఆధారం ఏమైనా ఉందా? We don't follow you, we want reference. మీకు ఆధారం కావాలా? అయితే వినండి సోదరులారా, ఎప్పుడైతే నేను చనిపోయిన తర్వాత మీరందరూ నన్ను పాతుకు పెట్టేస్తారు. పాతుకు పెట్టిన తర్వాత కబర్ లోపల ఏం జరుగుతుంది? దేవదూతలు వస్తారు కదండి. దేవదూతలు వచ్చి నన్ను ప్రశ్నిస్తారు, చెప్పు నీ యొక్క ధర్మం ఏంటి, చెప్పు నీ యొక్క సృష్టికర్త ఎవరు అని చనిపోయిన మనిషితో ప్రశ్నిస్తారు. చనిపోయిన మనిషి సమాధానం చెప్పగలరా? ఆన్సర్ ఇవ్వగలరా? ఇవ్వలేరు. అనగా అతడి యొక్క శరీరంలో, అతడి యొక్క దేహంలో ఆత్మ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను చనిపోయినా సరే, మీరు చనిపోయినా సరే, మీ యొక్క శరీరంలో, నా యొక్క దేహంలో ఆత్మ నింపడం అనేది జరుగుతుంది. అనగా మనకి మరో జన్మ ఉంటుంది. సోదరులారా, చనిపోయిన తర్వాత ఒక సాధారణమైన మనిషి కబర్ లోపల బ్రతికి ఉంటే గరీబ్ నవాజ్ వారు సజీవంగా ఉండరా? గౌసే ఆజం వారు సజీవంగా ఉండరా? అల్హమ్దులిల్లాహ్, ఈ రోజు కూడా మన గౌసే ఆజం వారు, మన ఖాజా వారు సజీవంగా ఉన్నారు. అల్హమ్దులిల్లాహ్. ఓ సమాధిలో ఉన్న ముస్లిం ప్రజలారా, మీకు నేను సలాం చేస్తున్నాను. మీ పైన అల్లాహ్ యొక్క శుభాలు, అల్లాహ్ యొక్క కారుణ్యం వర్షించుగాక. ఎవరితో మాట్లాడుతున్నారు? ఎవరికి సలాం చేస్తున్నారు? సోదరులారా, సోదర మహాశివులారా, ఖబ్రస్తాన్ బయట బోర్డు ఉంటుంది. మనం ఖబ్రస్తాన్ లోపల వెళ్ళే సమయంలో మనం చనిపోయిన మనిషికి సలాం చేస్తున్నాం. అనగా వారు సలాంని వింటారు, మన యొక్క జవాబ్ని కూడా ఇస్తారు. ఒక
చూశారు కదా, ఇతను చెప్పేటటువంటి విషయం ఏంటంటే, సమాధిలో ఉన్నప్పుడు దైవదూతలు వచ్చి ప్రశ్నలు అడుగుతారు కదా, అప్పుడు వారు దానికి జవాబిస్తున్నారు కదా వారు, కాబట్టి వారు బతికే ఉన్నారు అని చెప్పి ఒక ఆధారంగా తీసుకొస్తున్నారు. అంటే ఇక్కడ అడిగేవాళ్ళు ఎవరు? సాధారణ మనుషులు అడుగుతుంటే సమాధానం ఇస్తున్నారా? ఈ జ్ఞానం ఉండాలి కదా. దైవదూతలు అడుగుతున్నారు. ఇక్కడ ప్రాపంచిక విషయం కాదది, అది బర్జఖ్కి సంబంధించింది. అక్కడ ఎలా ఉంటుంది, ఎలా అడుగుతున్నారు అనేది అది దైవానికి సంబంధించింది. మనం కంటితో చూసామా? ఈయన చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే, నేను తొంగి చూశానండి, బెజ్జం పెట్టి లోపల ఏం జరుగుతుందో చూశాను, నేను చూసి వచ్చింది చెప్తున్నాను అన్నట్టుగా చెప్తున్నారు ఈయన.
మౌలానా గారు, ఖురాన్ని కాస్త పరిశీలించి చదవండి. మీరు ఆధారాలు, రిఫరెన్స్ అని చెప్పి అంటున్నారు కదా వీడియోలో, ఎక్కడ మీరు ఏ ఆధారం ఖురాన్ హదీస్ అయితే ఇవ్వలేదు. నేను ఇస్తాను మీకు స్పష్టమైన ఆధారం ఖురాన్ ఆయతులతో ఇస్తాను. ఎందుకంటే మీరు చెప్పినంత ధైర్యంగా సొంత మాటలు నేను చెప్పలేను. నేను అల్లాహ్ యొక్క మాటలు ఖురాన్ హదీస్ నుంచి ఆధారాలతోనే మాట్లాడతాను. అలాగే ఈరోజు ఆధారాలతో ఖురాన్ యొక్క ఆయతులతో మీకు నేను సమాధానం చెప్తాను. మృతుల్లో ఉన్న వారికి మనం ఏమీ కూడా వినిపించలేము. రండి చూద్దాం. మొదటి ఆయతు ఖురాన్ గ్రంథంలోని సూరే ఫాతిర్ 35వ సూర, ఆయత్ నంబర్ 22. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు తెలుసా అండి? మీరు మృతులు మరియు మరణించి ఉన్నవారు మరియు బతికి ఉన్నవారు ఇద్దరు సమానులు కారు. ఇక్కడ ఒక విషయం గమనించండి. మృతులు, మరణించిన వారు, బ్రతికి ఉన్నవారు సమానులు కారు. బతికి ఉన్నవారు మాట్లాడగలరు, వినగలరు, చూడగలరు, తాగగలరు, తినగలరు. మృతులు చూడలేరు, వినలేరు, మాట్లాడలేరు, తినలేరు, తాగలేరు. సేమ్ 5 విషయాలు మనం చూసుకున్నా ఎంత డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఇందులో వినలేరు అన్న పదం ఏదైతే ఉందో ఇది గమనించండి. వారు వినలేరు, మృతులు వినలేరు. ఈ విషయాన్ని ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. వీరు వారు సమానులు కారు. బతికిన ఉన్నవారు చనిపోయిన వారు సమానులు కారు. ఒకవేళ అల్లాహ్ తలిస్తే వినిపించాలి అని అనుకుంటే వినిపిస్తాడు. కానీ మీరు మాత్రం ఏమాత్రము వినిపించలేరు. ఎవరికి? సమాధుల్లో ఉన్న వారికి. ఆయతు చూడండి వెళ్ళి, అలాగే ఉంది. ఆయతును పరిశీలించి ఆయతులో ఎలా ఉందో అలా బోధించాలి కానీ సొంత విషయాలు కాదు. మీకు మీపై నాకు ఎటువంటి ద్వేషము కోపము లేదండి. వాస్తవాన్ని మీరు ముందు పెట్టలేదు. మీరు సొంత విషయాలు చెప్తున్నారు కాబట్టి వాస్తవాన్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. రెండవ ఆయతు చూద్దాం. రెండవ ఆయతు వచ్చేసి సూరే An-Naml 27వ సూర, ఆయత్ నంబర్ 80. ఇక్కడ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు ఏమిటో తెలుసా? నిశ్చయంగా మీరు మృతులకు ఏమి వినిపించలేరు. అలాగే వెనుతిరిగి వెళ్ళిపోతున్నటువంటి చెవిటివాడిని కూడా మీరు వినిపించలేరు. ఎంత స్పష్టం చేశాడండి అల్లాహ్. ఒక చెవిటివాడు వెళ్ళిపోతుంటే అతనికి భుజం తట్టి చెప్తేనే అర్థమవుతుంది నన్ను పిలుస్తున్నారు అని చెప్పి. లేకపోతే మనం ఎంత కేకలు పెట్టినా అతనికి వినపడదు. కారణము చెవుడు. మరి అలాంటి వారికి వినపడదు, అలాగే మృతులకు కూడా మీరు వినిపించలేరు. రెండు ఆయతులు ఖురాన్ నుంచి చూపించాను, చూసుకోండి, చదువుకోండి. ఇవి అల్లాహ్ చెప్తున్నటువంటి మాటలు, నా మాటలు కాదు.
మీరు గోరీల్లో ఉన్నవారికి, సమాధుల్లో ఉన్నవారికి, చనిపోయిన వారికి వినిపించలేరు అని స్పష్టం చేశాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అయితే సమాధుల్లో ఉన్నవారు వారు బతికుంటారండి. ఎవరో తెలుసా అండి? మనం అనుకునే సాధారణ వ్యక్తులు లేక బాబాలు కాదండి. ఎవరైతే అల్లాహ్ మార్గంలో చనిపోయారో, పోరాడుతూ వీర మరణం పొందారో వారు బతికి ఉంటారు. ఎలా బతికుంటారు? అది అల్లాహకు తెలుసు, దాని యొక్క జ్ఞానం మీకు లేదు అని అల్లాహ్ అంటున్నాడు. నా మాటలు కాదు. చూడండి ఖురాన్, ఇది కూడా మీకు ఆయతిస్తున్నాను. సూరే అల్ బకరా సూర నంబర్ 2 ఆయత నంబర్ 154. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్పష్టం చేశాడండి, వారు బతికుంటారంట. ఎవరు? అల్లాహ్ మార్గంలో పోరాడుతూ వీర మరణం పొందిన వారు షహీదులు, వారు బతికి ఉంటారు. వారిని మీరు మృతులు అని అనకండి, మృతులు అని అనకండి, వారు బతికి ఉంటారు. ఎలా బతికి ఉన్నారనేది అల్లాహకు తెలుసు, దీని జ్ఞానం మీకు లేదు. మాలాగా బతికి ఉంటారా? అది మనం ఊహించలేము అని అల్లాహ్ అంటున్నాడు. మీకు దాని జ్ఞానమే లేదు, అది అల్లాహకు తెలుసు. కాబట్టి ఈ ఆయతను బట్టి మీకు ఏం తెలిసింది? మృతులు వినలేరు, మృతులు బతికి ఉంటారు, వారెవరు? షహీదు అన్న మాట మనకి ఇక్కడ ఖురాన్ ద్వారా తెలుస్తుంది, ఈ ఆయతుల ద్వారా. చివరిగా మరొక ఆయతండి, ఇంకా స్పష్టం చేస్తున్నాను మీకు. ప్రళయ దినం రోజు అల్లాహ్ ఎవరిని లేపుతాడండి? మృతులనే కదా. బతికి ఉన్న వాళ్ళని లేపుతారా? మీరు మౌలానా గారు చెప్పినటువంటి మాట ప్రకారముగా బతికే ఉంటే ఇక్కడ మృతుల్ని లేపుతానని ఎందుకంటున్నాడు ఈ ఆయతలో? ఇవి కూడా నా మాటలు కాదు సుమా. సూరే బక్రా సూర నంబర్ 2 ఆయత్ నంబర్ 28. మీరు అల్లాహ్ పట్ల తిరస్కార వైఖరిని ఎలా అవలంబించగలరు? మీరు ఏమీ లేనప్పుడు, మీరు ఏమీ కానప్పుడు నేను మిమ్మల్ని సృష్టించాను, పుట్టించాను అని అల్లాహ్ అంటున్నాడు. అల్లాహ్ పుట్టించాడు, నేనే మీకు మరణాన్ని ఇస్తున్నాను, మళ్ళీ నేనే మీకు ప్రళయ దినం రోజు బతికి లేపుతాను. సమాధుల్లోంచి మరణాన్ని ఇచ్చిన తర్వాత లేపుతున్నాడు, మృతుల్ని లేపుతాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇక్కడ మరణాన్ని ఇచ్చాడు, ఎవరు బతికి లేరు, మృతులకి మన మాట వినపడదు, వారు వినలేరు, మనం వినిపించలేము అన్నది ఈ ఆయతుల్లో స్పష్టమవుతుంది. మీరు ఎన్ని చెప్పినా ఆధారం అయితే లేదు, మామూలుగా మాట్లాడుతున్నారు. ఇలాంటి మాటలు మాట్లాడకండి. మీ మాటలు వందల మంది వింటున్నారు. వారి గనక మీ మాటల్ని, లేని మాటల్ని ఆచరణలో పెడితే ఆ పాపం కూడా మీకే ఉంటుంది. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఇలాంటి మాటలు వినేటప్పుడు ఆధారం ఉంటే ఆధారాన్ని పరిశీలించి నమ్మండి, ఆచరించండి. కానీ ఏదో ఎవరో నోటి మాటగా చెప్పింది, అడపాదడపాగా చెప్పింది, ఈ మాటల్ని ఆధారంగా తీసుకొని ఆచరణలో పెట్టవద్దు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు నాకు ఖురాన్పై హదీస్పై నడిచేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.